హలో.
హలో.
ఏమన్నావు మామా?
నేనా సేను తాకొచ్చినారా? చెట్టు కింద కూర్చుండా. వస్తాండవా? రా రా రా.
వస్తానులే ఉండు. ఏమమ్మా?
ఏరా రా రా కూర్చో. ఏరా
మామ నీకు విషయం తెలుసునా మామ?
ఏమైందిరా?
మామ నడ్డీపు నవ్వు పెడతాను గీకుదురా మామ.
ఏరా కడతల అదరల్లా ఏమన్నా మెల్లు దోమతా?
అయ్యో వద్దు మామ, ఇంతకు ముందే స్నానం చేస్తే అప్పుడు మెల్లన్నీ తోముకుండా కానీ వద్దు మామ.
నీ తప్పు లేనే లేదురా. ఇంట్లో వాళ్ళు జన్ని కిడిసిపెట్టినారు. వాట్లు వాట్లు జానడెత్తుంది కొవ్వు నీకు. నువ్వు సత్తాడు ఏం ఆట ఆడుతున్నావు నువ్వు? పెసరేగుతాడవు తిని ఇంట్లో. ఏం మాటలు మాట్లాడుతున్నావురా నువ్వు?
కాదు మామ, ఒక మాట అనిన దానికి ఇన్ని మాటలు అంటున్నావే నువ్వు, అల్లున్నేనా మామ ఇట్లనేది?
కాదురా, ఆ మాటకే నువ్వు అంత బాధపడుతున్నావే. నువ్వేనారా అట్లనేది? మామని నడ్డీపు గీరమంటావు నన్ను? బుద్ధుందేరా నీకు? ఏం మాట మాట్లాడాలో తెలివి లేదా నీకు? ఏం అడగల్లా మా మామని ఏంది చెప్పాలా అనేది అసలు ఆలోచనే లేదురా. తాస్కారం అయిపోయింది మీకు.
సారీ మామ. ఇంకేం మామ విశేషాలు?
ఏముంటాయప్ప మా విశేషాలు?
ఏముంటాయిలే మామ, నీకు నిజంగానే పని పాటు ఉందా నీకేమన్నా?
ఏందిరా పని పాటలేదా నాకే? కాదు, మా ఇంట్లోకి ఏమో సరుకులు కాబడతాయి, నువ్వేనా తెచ్చిచ్చేది? నువ్వే కదా.
పా స్వామి, దాంతో ఏం లేప, నువ్వు ఏంది మాట్లాడుతున్నావు ఏమోను, ఒక మాట మాట్లాడితే 10 మాటలు మాట్లాడుతున్నావు నువ్వు.
మళ్ళీ లేకపోతేరా మరి పని పాటలేదంటే నువ్వు గిన్నె ఇస్తాడవరా ఏమన్నా నాకు? నేనే కష్టపడి తెచ్చుకుంటాను కదా, నువ్వు చూసినావా నేను పని చేసేది? అతి మాట్లాడి ఇడిచిపెట్టి వెళ్ళా పయ్యొడ్డారం కూతలన్నీ.
దో ఏందో పొద్దుపోక మాట్లాడినాను లేప స్వామి.
నువ్వు మాట్లాడుతున్నావు ఈ మాటలన్నీ. అన్నం తినేటప్పుడు కాకిని కూడా వదిలివే నువ్వు ఎంగిలి చేస్తావు. నువ్వు మాట్లాడతావు.
అంటే ఏమని అర్థం మామ దానికి?
ఏమనంటే చెయ్యి ఎదిరిస్తే కాకిని అదిలిచ్చినావు అనుకో అన్నం తినేటప్పుడు ఆ మెతుకులు రాలిపోతాయి, అవి కూడా పడిపోనివ్వు నువ్వు అని లెక్క.
దో మామ అట్లా తీసేసి మాట్లాడొద్దు నన్ను. నీకు ఎన్నిసార్లు మంది ఇప్పించింటా నేను, అవన్నీ కనపడవు కదా నీకు.
అంటే మేము ఎప్పుడు ఇప్పించలేదారా?
ఇప్పిస్తావు, ఓ బేల ప్యాకెట్ ఇప్పిస్తావు, మా మంది ఏమో 2 క్వార్టర్లు వేస్తావు. ఏం అట్లా చూస్తావు? మా మందు దాకా మమ్మల్నే అంటావా?
నేను అడిగినారా నిన్ను ఎప్పుడన్నా తాగుతానని? నా మానాన్ని నేనుంటా, వస్తావు మందు ఆదాం పామని పిలసకపోతావు, ఇప్పిస్తావు, తాపుతావు, తాగుతారు ఎవరైనా కానీ. ఇట్లా మాట్లాడద్దు చెప్తాండా. నీ మందు వద్దు, నీ సావాసం వద్దురా. నేను అడిగినానని నిన్ను ఎప్పుడన్నా మందు ఇప్పి అని? నువ్వంతకు నువ్వే జతకి ఎవరు లేరని చెప్పి నన్ను పిలిచిపోయి తాగేది, మళ్ళీ మాట్లాడేది ఇట్లా మాటలన్నీ.
డే, నీ మందు వద్దు, నీ సావాసం వద్దు, నీతో అనిపించుకునేది వద్దు. ఈరోజు లాస్ట్. ఎప్పుడే కానీ పిలిచినావంటే బాగుండదు చెప్తాను, మర్యాద ఉండదు చెప్తాను.
దో ఇంకెప్పుడే కానీ పిలిచను లేవయ్యా నిన్నే. హలో, ఏరా ఈడద్దో అసెత్తు మామతాకు వచ్చినానప్ప ఫంక్షన్కా వస్తాను రా. ఏంటికి రాను, ఆడ మందు ఉంటుంది కదా. ఏందిరా వాటర్ క్యాన్లకి మందు పోసి గ్లాసుల్లో పట్టుకునేటట్లు పెట్టినారా? వారే పదాంలే, అట్లా ఫంక్షన్కి పోకోకుంటే ఇంకేటికి పోవాలరా మనము. సరేలేరా పదాంలే, ఉండు వస్తానా. కానీ ఎక్కడ పోయినప్పా అప్పుడే మా మామ?
ఏరా
ఏం బండి ఎక్కినావు?
వాటర్ క్యాన్లతో మందు అంటివి కదరా,
దో దిగిరా, కూర్చుందిరా, పని ఉంది.
ఏమిరా మళ్ళా దిగమంటున్నావు? ఏం చెప్పు.
కాదు, నా సావాసమే వద్దు అంటివి, మళ్ళీ ఏందేందో అంటివి, మళ్ళీ నా బండి ఎక్కినావు ఎలా?
సూర్రా, మనం ఎన్ని తిట్టుకున్నా అవన్నీ బయట వరకే, మందు తాకొస్తే అవన్నీ లేదు. నేను లేకుండా నువ్వు మందు తాగలేవు, నన్ను తిట్టకుండా నువ్వు ఉండలేవు. ఇది అవినాభావ సంబంధం. మందు తావా అదంతా లేదు, కలిసే పోల్సిందే. ఎన్ని గంటలకి?
సరేలే, అక్కడ ఎలవారు సాయంత్రం పదాం కానీ.
సాయంత్రమా? సాయంత్రం నేను రాను, పనుంది నాకు, ఎట్టుకో పోల్లా. సాయంత్రం అంట, ఎవరు వస్తారా సాయంత్రం? నాకు పనులు ఉన్నాయి. దా, నేను ఎట్లా సాయంత్రం రాలేను కానీ ఇప్పుడన్నా మందు తెప్పిరా.
సరేలే, తెచ్చినా కానీ ఆల్రెడీ అప్పుడే బండిలో ఉంది, తెత్తా ఉండు.
తెచ్చినావా? తీసుకోపా, ఇంకేంటికి లేటు, తీసుకో తీసుకో బిరిబిరి. చేర్స్. ఇద్దలుడు మందు తాగితే
దో తాగినప్పుడల్లా ఇదే చెప్తా అంటావు మామ, నీ సోది ఆపు మామ ఫస్ట్.
ఏందిరా నాది సోదా జీవితంలో?
దో నీకు మొక్కుతా స్వామి, దో ఇట్లయితే నేను ఇంటికి పోతా చూడు ఫస్ట్.
లేదు లేరా స్వామి, కూర్చో.
అందుకే చూడు ఊరుకో ఉండు.
సరేలే.
దో మామ, నీకు విషయం చెప్పాలి మామ.
ఊను లేరా, మేము చెప్పేది సోది, నువ్వు చెప్పేటివన్నీ మంచి మాటలు, అవి వినుకుంటూ మేము కూర్చోలేడు కదా.
దో నువ్వు ఇట్లా మాట్లాడితే నేను ఇంటికి పోతా మామ.
ఏడా లేదు లేరా, ఏందో చెప్పు అక్కడ ఇంట, ఏంది నీ కథ?
కాదు మామ, నేను ఒక అమ్మాయిని ప్రేమించినానని నీకు వారం కిందట స్టోరీ చెప్పినా కదా మామ.
ఊనరా చెప్పినావు, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటామమ్మా అన్నావు కదా, ఏమైంది ఇప్పుడు?
నేనేమన్నా కానీ మామ, ఆ అమ్మాయి నేను విడిపోయినా మామ.
యాలరా ఏమైంది, ఏం జరిగింది?
ఎవడో మామ లేనిపోనివన్నీ చెప్పినాడు మామ నా మీద.
నేను మందు తాగి ఆడంటే ఆడ పడిపోతాను అని అన్నీ ఏంటివేంటివో చెప్పినారంట మామ.
అయ్యయ్యయ్యో, ఎంత పని చేసినారా, ఎవర్రా వాడు? ఈ జనాలే ఇంతరా యాలో మడి. ఒకడు బాగుపడితే ఓర్చుకోలేరు. యాడన్నా చూడు, శానా తావులు చూస్తాను నేను కూడా. పెండెంట్లు ఒప్పుకుంటేనే వాళ్ళు ఇళ్ళతో పోయి చెప్పొచ్చేది, వాడు మంచోడు కాదు ఈడు మంచోడు కాదని ఫోన్లు చేసి చెప్పేది. ఇవన్నీ ఎక్కువ అయిపోయినాయి యాలో మడి. ఎందుకో మనుషులు ఇట్లా తయారవుతున్నారు. కాదరా, నీ ఎంత మంచోన్ని ఇట్లా చెప్పినారంటే ఎంత బాధ అవుతుంది తెలుసు నాకు. నిన్ను చూస్తుంటే చాలా జాలి కలుగుతుందిరా. ఇంత మంచోన్ని ఇట్లా చెప్పినారంటే వాళ్ళు మనుషులే కాదురా, ఎక్కన్నా కొడుకులరా, ఎవర్రా అంతకీను. దా అట్లా వాళ్ళని ఏం చేసినా తప్పులేదురా, తిప్పులాడిచి తిప్పులాడిచి నరకల్లా.
హే లేవయ్యా లే, ఫస్ట్ చేసిండేదంతా చేసి మళ్ళీ ఎవరు చెప్పిండేదంటావా నువ్వు? నువ్వు కాదేమయ్యా చెప్పిండేది వాళ్ళకి.
ఏయ్ నేనేం చేసినారా, ఎవరు చెప్పింది నీకు? నేనేంటికి చెప్తా అట్లాంటివన్నీ? మీ మామ ఎట్లా వాడు తెలుదారా? నాకేం పట్టరా వాళ్ళు, ఆ పాప ఎవరోను? బాగుండావే, నా మీదకి వస్తాడావు.
యో నువ్వు కాదేమయ్యా చెప్పిండేది ఆ పాపకి, మళ్ళా లేదని గుర్తుండావు.
ఏయ్ నేనేంటికి చెప్తారా, ఎవరు చెప్పిర్రా నీకు?
నువ్వు మాట్లాడిండేటువంటి రికార్డులన్నీ ఆ పాప నాకు పంపించింది, వింటావా ఏమన్నా?
ఏ నాకేం తెలుదు, నేనేం కాదు, నేను పోయేస్తా, నాకు పని ఉంది. అన్నీ లేనివన్నీ చెప్తారు, అది అవసిక్కి నా కూడా కసెత్తు కాడని చెప్పి.
ఏ యాటికి పోతాను? ఏ నోరెట్లేగిర్రా నా గురించి చెప్పేకి నీకు.
లేకపోతే నువ్వేమన్నా మంచోని వేరా? పాపం పత్తిత్తు మాదిరి మాట్లాడుతున్నావు. లే మందు తాగేది ఇవన్నీ మానుకొని ఆ పాపతా పోయి తప్పు అయిపోయిందని చెప్పి క్షమించమని కోరుకొని పెళ్లి చేసుకో, తాగేది ఇడిచిపెట్టు, బాగుపడు.
ఏ నిలవర్రాలే. ఎంత పని చేసా మా మామప్ప, నా మందే తాగి నా కిందకే నీళ్ళు తెచ్చేయి అప్ప ఏటు పడితేను. ఆ పాపకి నాకు కాకుండా చేసి ఆ పేటు పడితేను. అయినా మా మామ పోతా పోతా ఓ మంచి మాట చెప్పిపోయినాడు, మందు ఇడిచిపెట్టమని. ఆ పాప పోయి తప్పు అయిపోయిందని చెప్పి ఎట్లో ఇట్లా మాట్లాడి ఆ పాపని ప్రేమించిన పాపని పెళ్లి చేసుకోవాల. ఈ తాగుడు మానేసి ఇంక వీటికి ఇంక నా జీవితంలో మందు తాక్కోకుండా ఉండాల.
శభాస్రాలుడు
యాడుంటివి మామ, ఏం చేస్తా అంటే వాడ?
ఒప్పినారా నిన్ను, మంచి మాట మాట్లాడినావు అల్లుడు. మందు తాగేది ఇడిచిపెడతానన్నావే, ఫస్ట్ సంతోషపడేవాడిని నేనేరా. నేను కూడా ఈ రోజుతో మందు ఇడిచిపెట్టాలనుకుంటా అంటే ఈ రోజు నుంచి నేను కూడా తాగను, నువ్వు కూడా తాగకూడదు. నీకు విషయం తెలుసునా, నువ్వు మారాలని చెప్పి ఈ నాటకం ఆడిండేది. నేను మొన్నే నిర్ణయించుకున్నా మందు తాగకూడదు ఇంకా అని. నిన్ను కూడా మార్చాలనుకున్నా. మామూలుగా అయితే మారవు, ఇట్లన్నా అయితే మారుతావు చూసుకో. అందుకే అదే పనిగా చెప్పిండేది. ఆ పాప నేను కలిసి నాటకం ఆడినాం నీకోసం.
నిజమే మామ, తాగుడు వల్ల చాలా ఇబ్బంది. ఇంక నేను కానీ ఇంక తాగను మామ, ఈ పొద్దుడితో ఇడిచిపెట్టేస్తా మామ.
వద్దు రాలుడు, నిజంగంటే వద్దు, ఈ తాగుడు అనేదే వద్దు. ఈ రోజు నుంచి మనం బాగా మంచిగా మారదాం, సరేనా?
సరే మామ, పదాంపా ఇంకా.
పా.